బా, ఈ బల్లాల దేవుడు మామూలుడు కాదు బా అసలు. అటు పేరులోనే ఉంది బా పవర్, బల్లాల దేవా.
బా అది నాది, నేను.
ఏంటి? ఇదిదా?
ఇదిగో ఆ కిరీటం, ఆ ఫేసు, బాడీ చూడలేదా?
లేదు బా, నా బాడీ మీద నీ తలకాయ పెట్టేశారు అంతే. తిరగలేదా ఇప్పుడు ఈ కట్ అవుట్?
చూసారా?
సరే.
బాగుంది కదా?
ఇది నే- ఇది నేనా ప్రభాస?
అంటే ఇది
చెప్పండి.
మీరు ట్రైలర్ చూసారా?
లేదు, చూడలే. కామన్ రండి. చూసావా నా కింగ్డమ్?
బాగున్నావా? నా ట్రైనింగ్.
వా, టూ గుడ్ సార్. వా, too good, so nice sir ఇది.
ఇది ట్రైలర్ కట్ చేస్తున్నా, కట్ చేస్తా అలా కట్టింగ్ ఇలా కట్టింగ్, అందరికీ తెలిసిన కథే కదా, ఎలా కట్ చేయాలి అనే ఆలోచించి సడన్గా నాకు బెస్ట్ మ్యూజిక్, నాకు సినిమాలో చాలా ఇష్టమైన మ్యూజిక్.
వా. ఆ.
అసలు ఏం లేదు, జస్ట్ అందరికి తెలిసిన కథ కదా, దాని మీద వేసేద్దాం విజువల్స్ అని చెప్పి వేయడం మొదలు పెడితే మంచి ఎమోషన్ వచ్చింది.
బ్యూటిఫుల్గా ఉంది.
బట్ ఇది మరి మాస్ కాదు కదా, రిలీజ్ చేయాలా వద్దా?
నానా నానా రాజమౌళి ప్లీజ్ అది వేయండి.
ఏంటి సార్?
Too beautiful.
Really really అంటే వెరీ
నేను మనం చెప్పింది ఎలాగ వినలేదు, ఇది ఒకటన్నా వినండి sir. After ten
after ten years ఒకటి వినండి.
Extraordinary sir, people will love it. Please please please.
సరే వేద్దాం. ముందు మాస్ రిలీజ్ ట్రైలర్ రిలీజ్ చేసిన తర్వాత
చేసిన తర్వాత ఓకే.
ఎప్పుడు వస్తారు వేయండి.
ఇది పెద్ద స్క్రీన్ చూసుకునే ఆనందం అందరికి కూడా ఇద్దాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.